కాపాడండి అని చెప్తున్నాడు. భీష్ముని పరాక్రమాన్ని పొగిడిన తర్వాత దుర్యోధనుడు ఇతరులు తమను చులకన చేసినట్లు భావిస్తారేమోనని తలచి తన సహజ రాజనీతి ధోరణిలో పైన పలుకుల ద్వారా పరిస్థితిని చక్కపరిచే ప్రయత్నం చేశాడు. అంటే ఇక్కడ ఇంకా ఎవరన్నా ఉంటే నేను చూసుకుంటా అనేది కాకుండా మన గురువు చూసుకుంటాడు, ద్రోణాచార్యుడు చూసుకుంటాడు అని ద్రోణాచార్యుని పొగిడినప్పుడు ఈ రాజైనటువంటి దుర్యోధనుని బలం తగ్గిపోద్దేమో, జనాల్లో వీడు ఏం లేనట్టు అంతా ఆయన మీద ఆధారపడి అనుకుంటారేమో అనే ఉద్దేశంతో ఆ మాట అనుకోకూడదని మీరందరూ ఇప్పుడు రాజు మళ్ళా రాజులాగా ఇట్లా నిమేషం తిప్పి మీరందరూ ఆ ద్రోణాచార్యునికి ఎక్కడెక్కడైతే ఆయన చెప్తారో అక్కడ నిలబడి ఆయనకు రక్షణ కల్పించండి అని చెప్తున్నాడు. భీష్మదేవుడు నిస్సందేహముగా గొప్ప వీరుడైన వృద్ధుడు కనుక ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి ఆయన రక్షణను గురించి ప్రత్యేకంగా ఆలోచించాలని అతను నొక్కి చెప్పాడు. గురుదేవుడు సాహసంలో వీరుడైనప్పటికీ, యుద్ధంలో అన్ని తెలిసినప్పటికీ వయస్సు రీత్యా వృద్ధుడు కాబట్టి, ముసలాయన కాబట్టి మీరందరూ అన్ని వైపుల నుంచి ఆయన రక్షించాలి, ఆయన చెప్పే ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని యుద్ధం చేయాలి అని చెప్తున్నాడు. ఇక యుద్ధంలో నెలకొన్నప్పుడు ఒకే పక్క ఆయన పూర్తి సంలగ్నతను శత్రువు అనువుగా తీసుకునే అవకాశం ఉన్నది. అందుకే ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానాలను వీడకపోవడం, సేనా వ్యూహాన్ని శత్రువు ఛేదించడాన్ని అవకాశం ఇవ్వకపోవడం చాలా ముఖ్యమైనది. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధిపైనే ఆధారపడి ఉన్నదని దుర్యోధనుడు స్పష్టంగా తలిచాడు. విషయం అర్థమైందా? ఎవరైతే దుర్యోధనుడు ఉన్నాడో ఈ దుర్యోధనుడు ఇంకా జనాలను ఎక్కడ చులకన చేస్తారో అని చెప్పేసి, చులకనగా అనుకుంటారని చెప్పేసి ఇంకా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆయన ముసలాయన, ద్రోణాచార్యుడు ముసలాయన, ఆయన జాగ్రత్త కాపాడుకోవాలి మనం, శత్రువుకు సంధి ఇవ్వకూడదు, ఏదో మూల నుంచి వస్తారు కాబట్టి అన్ని మూలల నుంచి మీరు మీకు చెప్పిన స్థానాల్లో మీరు నిలుచుకొని అక్కడ వచ్చి ఎవరిని రానివ్వకుండా కాపాడండి అని చెప్పేసి ఇంకా ఆయన బాగుంటేనే మనం గెలుస్తామనేది ఈయనకు తెలుసు. యుద్ధంలో భీష్మదేవుని ద్రోణాచార్యుని సంపూర్ణ సహకారం పట్ల అతనికి నమ్మకం ఉన్నది. ఎందుకంటే సభలో అందరు మహాసేనా నాయకుల సమక్షంలో నగ్నంగా నిలవడానికి బలవంతం చేసే సమయంలో అర్జునుని పత్ని అయిన ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారి న్యాయం కొరకు ఆర్జించినప్పుడు వారు ఒక్క మాటైనా పలకలేదని అతనికి తెలుసు. ఆ ఇద్దరు సేనానులు పాండవుల పట్ల ఏదో రకమైన మమకారం కలిగి ఉన్నారని తెలిసినప్పటికీ పాచికల సమయంలో చేసినట్లుగా వారిప్పుడు దాన్ని పూర్తిగా విడిచిపెడతారని అతడు ఆశించాడు. అంటే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంది నిండు సభలో, అప్పుడు వీళ్ళు ఉంటారు ఇక్కడ, ఎవరు భీష్ముడు, ద్రోణాచార్యుడు వీళ్ళు ఉన్నప్పటికీ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేదు కదా, వాళ్ళు అడ్డు చెప్పలేదు కదా అంటే వాళ్ళు మాకే సపోర్ట్ చేస్తున్నారు.
కాబట్టి ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే ఇప్పుడు పాండవులకు హెల్ప్ చేస్తారనో లేకపోతే యుద్ధంలో వాళ్ళకి ఏదో చేస్తారనో లేదు. ఎందుకంటే అంతటి సమయంలో కూడా మా వైపు నుంచి వాళ్ళు పక్కకి వెళ్ళలేదు కాబట్టి రాజభక్తి నీట్గా చాటుతున్నారనేది ఈయన చెప్పడంలో ఇక్కడ ముఖ్య ఉద్దేశం. అప్పుడు కురువృద్ధులు యోధుల పితామహుడైన భీష్ముడు దుర్యోధనునికి ఆనందం చేకూరుస్తూ సింహగర్జన వంటి ధ్వని కలిగేటట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించాడు. అంటే ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కురువృద్ధులు యోధుల పితామహుడైన భీష్ముడు, ఎవరైతే భీష్ముడు ఉన్నాడో ఆయన ఇంకా దుర్యోధనునికి ఉత్సాహం కలిగేలా తన శంఖంతో సింహగర్జన ఊదుతున్నాడు. కురువృద్ధుడు తన మనవడైన దుర్యోధనుని హృదయంలోని భావనను తెలుసుకోగలిగినాడు. అతని పట్ల ఉన్నటువంటి సహజ కరుణతో ఆయన సింహంలాగా తన స్థితికి తగినట్లుగా అతి బిగ్గరగా శంఖము పూరించి అతన్ని సంతోషపరచడానికి ప్రయత్నించాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ప్రతిపక్షంలో ఉన్న కారణంగా యుద్ధంలో తమకు విజయావకాశమే లేదని శంఖము సంకేతం ద్వారా భీష్ముడు చింతాగ్రస్తుడైన దుర్యోధనునికి పరోక్షంగా తెలియజేశాడు. ఇక్కడ విషయం ఏంటంటే తన మనవడైన దుర్యోధనుని మనసులో మాట భీష్ముడు కనుక్కోగలిగాడు. ఆయన ఉత్తేజపరచడానికి ఇక ఇదిగో నువ్వు నీ మాట నాకు అర్థమైంది, మేము ఉన్నాగా నేను చూసుకుంటా అన్నట్టుగా ఇంకా తన సహజంగా ఏదైతే సింహ గర్జన చేస్తాడో అట్లా శంఖ ద్వారా సింహ గర్జన చేసినప్పటికీ వాళ్ళకు ఈ యుద్ధములో ఎక్కడ గెలసరు, ఓడిపోతామని తెలిసినప్పటికీ తెలుసు వాళ్ళకి ఆల్రెడీ, అయినప్పటికీ కూడా ఆ విషయం తెలిసి తెలియనట్లు ఉన్నారన్న సంగతి శ్రీకృష్ణుడికి కూడా తెలుసు. యుద్ధము చేయడము ఆయన కర్తవ్యం. ఆ విషయంలో ఎటువంటి కష్టంనైనా ఆయన వెనుదీయడు. యుద్ధంలో ఎట్లయినా ఓడిపోతామని తెలుసు, కానీ యుద్ధం చేసే ఓడిపోతారు, అది విషయం. ఇవి మనకు తెలుసు కదా అని చెప్పేసి అయితే మాత్రం ఉండదు. ఎందుకంటే జరిగిన విషయాలు వాళ్ళకి తెలుసు కాబట్టి తప్పకుండా ఆ పక్క శ్రీకృష్ణుడు దేవుడు ఉన్నాడు, వాళ్ళ నీతి ఉంది, నిజాయితీ ఉంది కాబట్టి ఆ పక్క గెలుస్తారని తెలిసినప్పటికీ వీళ్ళ ప్రయత్నం అయితే వీళ్ళు మానుకోరు అన్నది ఇక్కడ కాన్సెప్ట్. తరువాత శంఖములు, పనవానకములు, బేరులు, కొమ్ములు మొదలైనవి ఒకసారి మోగింపబడ్డాయి. ఆ సంఘటిత ధ్వని అతి భీకరంగా ఉన్నది. సింహగర్జనలాగా ఈ శంఖంతో భీష్ముడు ఎప్పుడైతే మోగించాడో తర్వాత ఇక ఎవరెవరు బేర్లు, కొమ్ములు మొదలైనటువంటి ఒకసారిగా మోగింపబడ్డాయి. ఎదుటి పక్షంలో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరు తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారై తమ దివ్య శంఖములను పూరించారు. ఇంకా ఎదుటి పక్షం ఇంతవరకు కౌరవులది. ఇప్పుడు నెక్స్ట్ ఎదుటి పక్షంలో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరు తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారి తమ దివ్య శంఖములను పూరించారు. భీష్మదేవుడు పూరించిన శంఖానికి భిన్నంగా శ్రీకృష్ణార్జునుల హస్తాలలోని శంఖాలను దివ్యములని వర్ణింపబడింది. శ్రీకృష్ణుడు పాండవుల పక్షంలో ఉన్న కారణంగా ప్రతిపక్షం వారికి జయమనే ఆశే లేదని ఆ దివ్య శంఖాల ధ్వని సూచించింది. అక్కడ విషయం ఏంటంటే, ఇక ఎప్పుడైతే భీష్ముడు పూజించిన తర్వాత అటు సైడ్ వాళ్ళంతా శంఖాలు కొమ్ములు అవన్నీ ఊదేసరికి ఇటు సైడ్ తెల్లని గుర్రాలు కలిగినటువంటి రథంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు వీళ్ళిద్దరూ శంఖాలు ఊదారు. ఈ శంఖాల సౌండ్ ఎట్లుందంటే ఇక ప్రతిపక్షాల వాళ్ళకి ఇంకా ఆ జయం అనేది ఉండదు, అపజయం తప్ప జయం అనేది ఉండదు. అది ఆ రకంగా ఉంది వాళ్ళ శబ్దం అనేది ఇక్కడ చెప్తున్నాను. జయస్తు పానుపుత్రానాం ఏషాం వక్షే జనార్దన. శ్రీకృష్ణుని సాంగత్యం కారణంగా విజయం సర్వదా పాండుపుత్రులకే లభిస్తుంది. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉంటే అక్కడే లక్ష్మీదేవి కూడా నిలిచి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తన భర్తను విడిచి ఏనాడు ఒంటరిగా వసించదు. అందుకే విష్ణువు లేదా శ్రీకృష్ణుని శంఖం చేయగలిగిన దివ్యధ్వని సూచించినట్లుగా విజయము ఐశ్వర్యము అర్జునుని కొరకే ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక శ్రీకృష్ణుడు ఆయన విష్ణు మహావిష్ణువు, ఆయన చేతిలోని శంఖం ఊదినాడంటే అక్కడ ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఉన్నాడో మహావిష్ణువు అంశ కాబట్టి, మహావిష్ణువు అవతారం కాబట్టి ఆయన మహావిష్ణువు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది, లక్ష్మీదేవి ఎక్కడుంటే విజయం ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి వీళ్ళ శంఖాలు ఎప్పుడైతే పూరించారో ఇక ఎదురు చూస్తుంది లక్ష్మీదేవి, విజయము రెండు ఎదురు చూస్తున్నాయి అన్నట్లు ఉంది. ఇక మిత్రులిద్దరూ ఆసీనులై ఉన్నటువంటి రథము.